మీరు ఏజెన్సీ ఉండి ఏం చేస్తారు మీరు అంట?
అరే లంచోడకా, నీ అమ్మ ఎవరు నువ్వు లంచోడక నువ్వు?
ఆ? ఆ? ఏజెన్సీ అయ్యి మీరు ఏం చేస్తారు? ఒక వ్యక్తిని టార్చర్ పెట్టి మీరు ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఆర్బీఐ గైడ్ లైన్స్ తెలుసు. మీకు 60కి 60:40 ఇచ్చేసింటారు, 60కి 40 ఇచ్చింటారు మీకు.
హలో.
కాబట్టి మీరు మీ ఇష్టానుసారంగా క్రెడిట్ కార్డు వాళ్ళు, వాడు ఏజెన్సీ వాడు ఐసిఐసిఐ గాడు మీకు ఇచ్చింటారు. కాబట్టి మీరు మీ ఇష్టానుసారంగా వసూలు చేయడానికి మీకు ఎక్కడంటే అక్కడ తిప్పుతున్నారు, ఎట్లా అంటే అట్లా. ఆ? ఏం చేసుకుంటారు మీరు చెప్పు, ఏం చేసుకుంటారు? ఆ? కాదు, ఏం చేసుకుంటారు మీరంట?
కట్ చేయరా.
ఏజెన్సీలో ఏంది?
మొన్న నేను ఆడికి ఇంటికి వచ్చినప్పుడు ఏం చెప్పాను నువ్వు నాకు?
ఏమని?
నాకు తెలియదు ఆ పర్సను 4 నెలల క్రితం వెళ్ళిపోయాడు, బెంగళూరులో ఉన్నాడని చెప్పావు. ఇప్పుడేమో నేను నెంబర్ ఇచ్చేదానికి కుదరదు, ఆర్బీఐ రూల్స్ మాట్లాడుతున్నావు నువ్వు. ఆ రూల్స్ ఏమన్నా నువ్వు రాసావేంటి?
యో ఆయన కాదు, రూల్స్ మా ఏది?
ఆ రూల్స్ ఏమన్నా నువ్వు రాసావేంటి చెప్పు. ఆర్బీఐ రూల్స్ నువ్వేం రాసావేంటి?
ఆర్బీఐ రూల్స్ ప్రకారం నువ్వు ఒక వ్యక్తిని టార్చర్ చేయకూడదయ్యా. నువ్వు అసలు పేపర్ లేకుండా ఎలా వచ్చావు?
సార్ కొంచెం సిగ్గుండాలి సార్ మీకు, టార్చర్ చేయకూడదు.
కాదు,
మొన్న ఇంటికి వచ్చినప్పుడు ఏం చెప్పావు నువ్వు?
నేను అతన్ని కాదులేండి, వేరే, నేను అతన్ని కాదులేండి, నేను మ్యూజిక్ టీచర్ని కాదులేండి.
నువ్వు టీచరే కదా? అతను కాదు మీరు? ఆహా, ఓకే ఓకే, మీరు టీచర్ కాదు మీరా?
ఇప్పుడు నేను మీరు సిగ్గు గిగ్గు అని మాట్లాడాల్సిన పని లేదు, అర్థమైందా?
చెప్పండి. పని లేదు. అతని నెంబర్ ఇవ్వండి మరి.
ఎందుకు ఇవ్వాలి నీకు నెంబరు?
ఎందుకు ఇవ్వాలంటే మీ నెంబర్ అతను ఇచ్చున్నారు కాబట్టి మీ అతని నెంబర్ ఇవ్వాలి.
కట్టలే, అయ్యో అయ్యా కట్టలేరయ్యా, కట్టలేరు.
చెప్పండి.
ఉంటేనే కడతారు, లేకుంటే లేదు.
సరే, నువ్వు కడతావా?
అర్థమైందా?
నువ్వు కడతావా?
నిదానంగా.
నువ్వు కడతావా చెప్పు. అతను కట్టలే టైం ఇస్తా అతనికి, నువ్వు కట్టు.
ఏది
4 లక్షలు ఉంది, నువ్వు కట్టు.
4 లక్షలు ఉండని ఏం కట్టడానికి మీరు టార్చర్ పెడతారా? ఉన్నప్పుడే కడతారయ్యా.
నువ్వు మనిషివేనా అసలు?
నీకు నువ్వు కాదు, ఉన్నప్పుడే కడతారయ్యా.
ఎట్లా మాట్లాడు, నువ్వు మనిషివేనా? నువ్వు మనిషివేనా కాదు చెప్పు.
నువ్వు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నావు చెప్పు?
నేను హైదరాబాద్, నువ్వు ఎక్కడున్నావు చెప్పు.
హైదరాబాద్ ఏజెన్సీకి ఇచ్చేసి నువ్వు నీ ఇష్టానుసారంగా తిడతావా?
అరే భయ్యా, నువ్వు ఏడున్నావు చెప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకు నువ్వు ఏడున్నావు చెప్పు, ఎక్కడున్నావు?
యాడుండేది నీకు అడ్రస్ తెలుదా నీకు యాడుండేది?
సరే, నీకు మెంటల్ పిచ్చా, నేను మాట్లాడుతూ అర్థమవుతుందా నీకు?
నాకు మెంటల్ అనిపించాను కదా.
నేనేం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు?
ఏంది ఫోన్లో ఏంది నీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు ఒక కస్టమర్ని?
సరే, నీ ఇష్టం సరంగా మాట్లాడడం లేదు. నువ్వు కస్టమర్ నువ్వేనా? బిఎస్ కుమారు చెప్పా.
అసలు అసలు కాదు, నువ్వు ఎవరికో కాల్ చేసి ఏదో మాట్లాడుతున్నావు. నువ్వు ఫస్ట్ ఫోన్ పెట్టు, లేకుంటే నీకు చేత అయితే బాగా మాట్లాడు, లేకుంటే నీ మేనేజర్ దగ్గర ఇవ్వు. నువ్వు ఎవరు మాతో మాట్లాడడానికి?
నేనే మేనేజర్ని, ఓకే, నేనే మేనేజర్ని, ఓకేనా? నువ్వు అతను
అట్లయితే ఇంట్లో కూర్చో, మేనేజర్ అయితే ఇంట్లో కూర్చో. ఎందుకు కాల్ చేస్తున్నావు?
ఇంట్లో కూర్చొని మీ నెంబర్ ఇస్తే కూర్చుంటా వెళ్ళి.
ఎందుకు ఎందుకు
నీ నెంబర్ ఇచ్చున్నాడు అతను.
నెంబర్ ఇస్తే ఏమి? నెంబర్ ఇస్తే అతను నాతో చెప్పింది ఏంటంటే, అయ్యా నేను ఇప్పుడు కట్టలేను, ఎన్ని లక్షలు ఉన్నా ఇప్పుడు కట్టలేను, డబ్బులు ఉన్నప్పుడు అప్పుడప్పుడు బ్యాంకులో వేస్తాను అని చెప్పినాము, అంతే అంతే తప్ప అంతే చెప్తారు.
ఓకే, అదే అతని నెంబర్ ఇవ్వు నువ్వు, నేను మాట్లాడతా కదా అతనితో.
నువ్వు నువ్వు
నీకు ప్రాబ్లం ఏంటి?
నీకెవరయ్యా? నువ్వు ఎవరయ్యా నువ్వు నన్ను అడగడానికి నెంబరు?
ఒరే సిగ్గుందా నీకు కొంచెం అన్నా? నేను చెప్పేది అర్థం దిమాక్ అవుతుందా నీకు? అతను నెంబర్ ఇవ్వస్తావా అంటే ఏదేదో సో చెప్తావు.
ఒరే నువ్వు, అయ్యో నువ్వు ఎవరయ్యా నన్ను అడగడానికి నెంబరు అంటా?
ఒరే మెంటల్ నా నువ్వు లైన్లో ఉంటాడా? నేను చెప్పేది నీకు అర్థమవుతుందా? అతను నెంబర్ ఇచ్చేది నీకేంటి ప్రాబ్లం ఏంటి చెప్పు.
కాదు, ఎందుకు అట్లా పచ్చి పచ్చి, ఎందుకు అట్లా పచ్చి పచ్చికి తిడుతున్నావే?
ఏం చేస్తున్నాను నేను? అతని నెంబర్ ఇస్తే నీకు ప్రాబ్లం అని చెప్పు.
కాదు,
నువ్వు ఆడుకున్నావా డబ్బులు? నువ్వు కడతావా అయితేను?
ఇప్పుడు నేను చెప్పినాను కదా,
4 లక్షలు ఉంటుంది, నువ్వు కడతావా?
ఎన్ని లక్షలైనా ఉండండి అయ్యా, ఏమంత అంత కాదు నువ్వు కాదు ఏజెన్సీ, నువ్వు ఎవరు అట్లా మాట్లాడడానికి?
ఎన్ని లక్షలు ఉంటున్నాయంటే వాడుకున్నప్పుడు తెలియదు అది. ఇప్పుడు నెంబర్ అడుగుతున్నా, చెప్పు చెప్పు.
ఆఫ్టర్ ఆల్ నువ్వు ఏజెన్సీ.
ఆఫ్టర్ ఆల్ నువ్వు మనిషివి, ఓకేనా?
నీకు
నువ్వు పశువు అని చెప్పాను నేను అన్నా.
ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక ఏజెన్సీ అయ్యా, నువ్వు కస్టమర్ని టార్చర్ పెట్టకూడదు, మాటి మాటికి కాల్ చేయకూడదు.
ఎవరు ఏజెన్సీ అని చెప్పింది? టార్చర్ పెట్టకూడదా? ఏం చేస్తావు, ఏం చేస్తావు చెప్పు.
ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం మాటి మాటి టార్చర్ పెట్టకూడదు.
ఆర్బీఐ గైడెన్స్ చేసినప్పుడు నీకు యూజ్ చేసిన 45 డేస్లో కేసు చేయాలని తెలీదా నీకు?
నీకు
తెలీదా నీకు? నువ్వేం రాసావా ఆర్బీఐ గవర్నెన్స్ ఏమన్నా?
ఇప్పుడు ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారంగా మాటి మాటికి వచ్చేసి టార్చర్ పెట్టకూడదు, మాటి మాటికి వచ్చి ఆఫర్స్ ఇచ్చి క్రెడిట్ కార్డు ఇవ్వకూడదు అనేసి మీకు తెలుదా?
చెప్పు.
అది ICICI BANK కాదు, ICICI BANK వాళ్ళకి ఎవరు యూజ్ చేసుకున్నారు?
use చేసినా కూడా తెలీదా నీకు అది? యూజ్ చేసినప్పుడు తెలీదా నీకు అది? యూజ్ చేస్తున్నప్పుడు తెలీదా నీకు?
కాదు, ఎవరు యూజ్ చేసుకున్నారు? ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు?
ఎవరు మరి నువ్వు మాట్లాడుతున్నావు కదా, అతను టైం ఇమ్మని నువ్వు మాట్లాడుతున్నావు కదా, నీకు తెలీదా మరి అది?
ఏం మాట్లాడుతున్నావు? కాదు అట్లా కాదు, అతను చెప్పింది నేను చెప్పినాను, నువ్వు అట్లా మాట్లాడకూడదు కదా అసలు.
చెప్పు. అదే నా స్వామి, అతని నెంబర్ కూడా మాట్లాడుకుంటాను, నీతో ప్రాబ్లం ఏంటి?
నీ కాదు, ఇప్పుడు నీతో మాట్లాడాల్సిన అవసరం కూడా నాకు లేదు, నువ్వు ఏమి కూడా చేసుకోలేవు. అతడు ICICI BANK కాదు, ఐసిఐసిఐ
సరే, నీ number మెన్షన్ చేస్తున్నాము, నీకే కాల్స్ వస్తాయి, ఓకే? నువ్వే పేమెంట్ చేసుకోవాలి, నువ్వే సగం వాడుకున్నావు అని చెప్తాము, ఓకేనా?
కాదు, ICICI BANK వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఎందుకంటే ఒక వ్యక్తిని ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం టార్చర్ పెట్టకూడదు.
ఒక వ్యక్తిని
ఆ తర్వాత కాదు, ఇంటికి విజిటింగ్, నేను చెప్పేది నేను ఇప్పుడు.
అవునా? ఎవరు చెప్పారు నీకు అది? నువ్వేమైనా శాసించి రాసిచ్చావా? ఆర్బీఐ గైడ్లైన్స్ నువ్వు రాసావా? నువ్వు రాసావా?